హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్ప. వీడియో చూసే వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి కార్తీక మాసం ముందు రోజు వీడియోనండి, అంటే మంగళవారం వీడియో. రేపు నుంచి అయితే కార్తీక మాసం స్టార్టింగ్ కదండి. ఇంకా నాన్ వెజ్ అనేది రేపు నుంచి అయితే ఇంట్లో వండుకోము. ఇంకా కార్తీక మాసం అయిపోయేదాకా ఇంట్లో తినమండి. ఇంక ఈరోజు అయితే ఎగ్ నూడిల్స్ అయితే చేసేసాను. అలాగే రేపు పొద్దున్న కార్తీక మాసం స్నానానికి వెళ్ళడానికి ఇంకా కాలువ కాడికి అయితే స్నానానికి వెళ్తామండి. ఇంకా దాని గురించి అరటి డెప్పులు అవన్నీ చేసుకోవాలి. ఇంక ఈ రోజు అయితే అస్సలు ఖాళీ లేదండి. ఇంకా రెండు రోజుల నుంచి అయితే బట్టలు అయితే గుంజట్లేదు, ఇంకా వర్షాల వల్ల. ఇంకా కాలువ కాడికి అయితే వెళ్ళాలి. ఇంకా ఉదయాన్నే కొంచెం లేట్గా లేచానండి. ఇంకా బిగ్ బాస్ చూడడం వల్ల అస్సలు పడుకోవట్లేదు. పదిన్నర పదకొండు అవుతుంది ఇంక పడుకునేటప్పటికి. ఇంక ఈ రోజు అయితే కొద్దిగా లేట్ లేచాను. ఇంకా అమ్మ అయితే వాకలైతే తుడిసేసింది, ముగ్గు అయితే నేను పెట్టేశాను. మంగళవారం కంపల్సరీ వాకట్లో ముగ్గు అయితే పెడతాను. ఇంకా ఇంకా పొద్దున్నే టిఫిన్ కూడా చేయలేదండి. ఇంకా మళ్ళీ మేఘం పట్టేస్తుంది. ఇప్పుడైతే కొంచెం ఎండగా ఉంది. బట్టలు అయితే గుంజుకొచ్చేద్దాం, తర్వాత అయితే టిఫిన్ చేద్దామని ఇంకా అమ్మ నేను అయితే కొన్ని బట్టలు అయితే నానబెట్టేసామండి. ఇంకా కొన్ని బట్టలు అయితే బొంతాయి అన్నీ బరువుగా ఉంటాయి కదా, ఇంకా కాలకాడ నానబెట్టుకుందాం కదా అని వచ్చేసాం. కానీ ఇంకా అప్పటికే కాలువ అయితే ఇంకా ఖాళీ లేదండి. ఇంకా ఒక ఆవిడైతే గుంజుకుంటుంది. ఇంకా ఆవిడ గుంజుకొచ్చి గుంజేసుకున్నాక మేమైతే నానబెట్టుకుంటున్నాము. మళ్ళీ మేము గుంజినప్పుడు ఇంకో ఆవిడ వచ్చింది. ఇంకా అసలు రేవు ఖాళీ ఉండదు. ఒకరోజు ఎండ వర్షాలు ఎక్కువ కురుస్తున్నాయి కదండి. ఇంకా బట్టలు కూడా ఎవరు సరిగ్గా గుంజుకోవట్లేదు. ఇంకొకసారి ఎండ కాస్తే ఇంకా అందరూ కూడా ఒకసారి పట్టుకొచ్చేస్తున్నారు ఇంకా కాలువ కాడికి. ఇంకా నేనైతే బొంత అయితే తొక్కేసి పక్కన పెట్టేసి ఇంకా అమ్మ నేను అయితే ఇలా గుంజేస్తున్నాము. ఇంటికి వెళ్ళేలోపు మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. చినుకులు అయితే వచ్చేసినాయి. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక్క చిన్న లైక్ ఇచ్చారనుకో నా వీడియో మీకు ఎలా రికమెండ్ అయిందో ఇంకో నలుగురికి అలా రికమెండ్ అవుద్ది. ప్లీజ్ లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి. ఇంకా బట్టలన్నీ గుంజుకొచ్చేసామండి. ఇంకా అమ్మ నేను మేఘం అయితే పట్టేసింది. ఇంకా చినుకులు వస్తున్నాయని ఇంకా ఎండేయడం మానేసి ఇంక పైకైతే వచ్చేసాము. మళ్ళీ ఆగిపోయిందిలేండి. ఇంకా చినుకులు అయితే తగ్గిపోయండి. ఇంకా బట్టలన్నీ ఎండేసి టిఫిన్ అయితే తినేసాము. చాలా నీరసం వచ్చేసింది. ఇంకా బట్టలు గుంజేటప్పటికి చాలా టైం పట్టింది. ఇంకా తినేసి ఇంకొంచెంసేపు కూర్చుని ఇంకా అమ్మ అయితే అన్నం వండేసింది. ఇంకా కూర వచ్చేసి ఈరోజు దొండకాయ పులుసు వండుదామని ఇంకా దొండకాయలన్నీ తీస్తున్నా. ఇంకా దొండకాయ పులుసు వండేస్తాను. ఇంకా మేఘం కూడా పట్టేస్తుంది. ఇంకా వర్షం వచ్చేసి ఇలా ఉంది. మన వీడియోస్కి అయితే హైప్ ఆప్షన్ అయితే వచ్చిందండి. మీరు లైక్ చేసిన వెంటనే కింద కామెంట్ కాడ హైప్ అని చూపిస్తుంది. హైప్ చేసి నాకైతే పాయింట్లు ఇవ్వచ్చు. అలా ఇచ్చినా కూడా నా వీడియో ఇంకో కొంతమందికి అయితే వెళ్తుందండి. అంతా కూడా మీ చేతుల్లో ఉంది. ప్లీజ్ లైక్ చేసిన వెంటనే వీడియో ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే హైప్ చేయండి.
హైప్ చేసి కామెంట్ కూడా పెట్టండి. మీరు కామెంట్ ఎలా ఉందో, వీడియో ఎలా ఉందో, బాగుందా లేదా అనేది కామెంట్ కూడా రాయొచ్చు. ప్లీజ్ కామెంట్ కూడా చెయ్యండి. చాలామంది లైక్ చేసిన వెంటనే వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ కామెంట్ కూడా చేస్తే వీడియో ఎలా ఉందో నాకు కూడా తెలుస్తుంది కదండి. ఇంకా దొండకాయలు అయితే పైన పచ్చగా ఉంటాయి కానీ లోన చాలా మట్టుకు ముగ్గిపోయండి. ఇంకా చిరాకు నాకు ముగ్గిపోని అంటేని. ఇంకా కొన్ని దొండకాయలే తీసేసాను. ఇంకా కూర అయితే వండేస్తున్నా. ఇంకా ఆయిల్ అయితే వేసేసాను. ఇంకా దొండకాయలు, ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్స్, జీలకర్ర వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే నూరేసుకుని పక్కనైతే పెట్టుకున్నాను. ఇంకా కూర అయితే వండేస్తా. మొన్న ఒక వీడియోలో పప్పు అరటికాయ వండానండి. ఒక సిస్టర్ అయితే కామెంట్ పెట్టింది, పప్పు అరటికాయ వండుకుంటారా, నువ్వే వండుతున్నావు అని పెట్టింది. మా సైడ్ అయితే వండుకుంటారండి, ఒక్కో ఊర్లో ఒకలా వండుకుంటారు. చాలా బాగుంటుందండి పప్పు అరటికాయ. మీరు కూడా వండుకోండి, ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా ఆనియన్స్ అయితే బాగా మగ్గిపోయండి. ఇంకా దొండకాయ ముక్కలు అయితే వేసేస్తున్నాను. చాలా మట్టుకు ముగ్గిపోయండి. పైన చక్క పచ్చగా భలే ఉంటాయి తాజాగా, లోన మాత్రం చాలా మట్టుకు ముగ్గిపోయినాయి. అలాగే మన వీడియోస్కి అడ్బిడింగ్లు అయితే వస్తున్నాయండి, యాడ్స్ అయితే వస్తున్నాయి. అవి కూడా స్కిప్ చేయకుండా చూడండి అబ్బా ప్లీజ్. ఇంకా తర్వాత ఎప్పుడైనా దాని గురించి కూడా చెప్తాను ఎందుకు వస్తున్నాయి అనేది. అడ్బిడింగ్లు అయితే ఫుల్గా చూడండి స్కిప్ చేయకుండా. ఇంకా ఆనియన్స్ అయితే బాగా మగ్గిపోయింది. దాంట్లో కొద్దిగా ఉప్పు అయితే వేసేసుకుందాము. ఇందాక దొండకాయలు అన్నాను కదండి, మర్చిపోయి ఇంకా పచ్చిమిర్చిని కరివేపాకు అయితే వేసాను. ఇంకా దొండకాయ ముక్కలు అయితే వేయలేదు. ఇంకా ఆనియన్స్ బాగా మగ్గించామనుకోండి, ఇంకా దొండకాయలు కూడా బాగా మగ్గించాలి, కూర అనేది అప్పుడే టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఇలాగైతే మగ్గించేసి ఇంకా దాంట్లో అల్లం పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. కొద్దిగా అల్లం పేస్ట్ అయితే వేసాను. ఇంకా ఆనియన్స్ అయితే బాగా మగ్గించేసానండి. ఇంకా దాంట్లో దొండకాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఇంకా దొండకాయలు అయితే బాగా మగ్గించాలి ఎక్కువసేపు. ఇంకా నూనెలో డీప్ ఫ్రై చేసేస్తాం కదా, అలాగైతే మగ్గిచ్చేసానండి. అంత బాగా మగ్గిచ్చేసాను, మీకు కూడా చూపిస్తాను. ఇంకా మూత అయితే పెట్టేసి ఇంకా చింతపండు అయితే నానబెడుతున్నాను. ఇంకా అంతలోకి ఇంకా దొండకాయ ముక్కలు కూడా చాలా టైం పట్టిందిలేండి. ఇంకా బాగా మగ్గించేసాక ఇంకా కారం అయితే వేసేస్తున్నాను సరిపడా అయితేని. ఇంకా ఎంత బాగా మగ్గిచ్చేసాను అనేది మీకైతే చూపిస్తాను. ఇంకా ఫ్రై చేసేసినట్టు బాగా ఫ్రై చేసేసానండి. ఇంకా కూర అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఇంకా దొండకాయలు బాగా మగ్గించామనుకోండి, ఏదైనా కూర ఇంకేం మగ్గించినా ఇంకా ఆనియన్స్ బాగా మగ్గిస్తే కూర అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా దొండకాయలు కూడా బాగా మగ్గించేసాను. ఇంకా కారం బాగా పట్టించి ఇంకో రెండు నిమిషాలు అయితే ఉంచి ఇంకా పులుసు అయితే వేసేసానండి. కూర చాలా టేస్ట్గా ఉంది.
ఇంకా కూర అయితే పొయ్యి మీద వేసేసి ఇంకా కొబ్బరి పచ్చడి కూడా చేస్తున్నాను. ఇంకా దివాళీకి అయితే కొట్టాం కదండి, దేవుడి కాడ అయితే కొట్టాము. ఇంకా అదైతే పచ్చడి అయితే చేస్తున్నాను కొబ్బరికాయ. మేము ఏదైనా పూజలు చేసుకున్నప్పుడు కొబ్బరికాయ కొడితే అది వండుకోమండి, దేంట్లోని వండుకోము. ఇంకా పప్పులో వేసుకుంటారు చాలామంది, అలా వేసుకుంటారు కానీ మేమైతే వండుకోము, పచ్చళ్ళు చేసుకుంటాము. కొబ్బరి పచ్చడి అయితే చేస్తుంది మా అమ్మ అయితేని. ఇంకా మంట అయితే బాగా పెట్టేసి ఇంకా పైకి అయితే వచ్చేసానండి. ఇంకా ఎండుమిరకాయలతో చేస్తే చాలా బాగుంటుంది కొబ్బరి పచ్చడి. నాకు ఎందుకో పచ్చిమిరకాయల కన్నా ఎండుమిరకాయలదే బాగుంటుంది. ఇంకా అందుకే ఎండుమిరకాయలు అయితే తీసుకున్నాను. ఇంకా తిరిమిడి తీయడానికి అది మరి చిన్నగా ఉందండి, తిరిమిడి రాక ఇంకా ముక్కల కింద కొట్టేసాము. ఇంకా మిక్సీలో వేసేస్తాం కాబట్టి ఇంకా రోట్లో అయితే రుబ్బము, ఇంకా రుబ్బట్లేదు కాబట్టి మిక్సీలో వేసేస్తాను కదా. ఇంకా ముక్కలు అయితే కొట్టేసాను. ఇంకండి ఎండుమిరకాయలు అయితే ఇలాగైతే వేపేసాను. ఇంకా కూర కూడా ఉడికిపోయిందండి. ఇంకా కూర కూడా చూపిస్తాను చూడండి. ఇంకా కూర అయితే ఉడికిపోయింది. ఇంకా పొయ్యి మీదే పెట్టేశాను. ఇంకా వేడి వేడిగా తెచ్చుకుని తిందాం కదా అని ఇంకా పొయ్యి మీదే ఉంచేసి ఇంకా కొబ్బరి పచ్చడి అయితే మిక్సీలో వేద్దామని వచ్చేసా. ఇంకా రోట్లో రుబ్బితే చాలా బాగుంటుంది కానీ ఇంకా కుదరలేదండి. ఇంకా తక్కువే కాబట్టి ఇంకా మిక్సీలో అయితే వేసేసాను. ఇంక ఇలాగైతే వేసేసానండి పచ్చడి. ఇంకా తాలింపు అయితే పెట్టేయాలి. తాలింపు ఖర్చులు అయితే శనగపప్పు మినపప్పు ఇవన్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకోండి శనగపప్పు అయితే వేసా, ఎల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసేసి ఇంకా తాలింపు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా తాలింపు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా తాలింపు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా కొబ్బరి పచ్చడి ఉత్తిగా కూడా తినచ్చు కానీ తాలింపు పెట్టుకుంటే ఒకవేళ రేపుడుకున్నా బాగుంటుంది, ఆ స్మెల్ అనేది రాదు. అందుకే ఎప్పుడు కూడా తాలింపు అయితే పెడతాము ఇంకా కొబ్బరి పచ్చడి. ఇంకా తాలింపు పెట్టేసాము. ఇంకా పొయ్యి మీదే ఉంచేసాము కూర. ఇంకా వేడివేడిగా తెచ్చుకుందాంలే అని పొయ్యి మీదే పెట్టేసాము. ఇంకా తాలింపు అయితే ఇలా పెట్టేస్తున్నా. ఇంకోండి పచ్చడి ఎంత అవ్వలేదు ఇంతకీ. ఇంకా భోజనం అయితే చేసేసానండి. ఇంకా దొండకాయ పులుసు కొబ్బరికాయ వేసుకుని అయితే తినేసి ఇంకా మధ్యాహ్నం అయితే ఇంకా నూడిల్స్ అయితే చేస్తానండి. ఇది వచ్చేసి మా ఆయన గారు అయితే పంపించారు, ఇంకా చేసుకోలేదు. ఇంకా మూడైతే చేస్తున్నాను. ఇంకా ఎందుకులే మళ్ళీ ఎక్కువైపోతే తింటారులే అని రెండే చేశాను. సరిపోయిందిలేండి, రెండు చేస్తేనే సరిపోయింది మాకు. ఇంకా ఎగ్ నూడిల్స్ అయితే చేశాను. ఇంకా ముందుగా అయితే ఇంకా వాటర్ అయితే తీసుకోవాలండి. ఇంకా నూడిల్స్ అయితే ఇంకా ఉడకబెట్టాలి కదా, ఇంకా వాటర్ అయితే తీసుకుని ఎక్కువ వేయకూడదు. ఎక్కువ వేస్తే ఇంకా అది బాగా ఉడికిపోయి సిమిడిపోయినట్టు ఉంటుంది, అస్సలు బాగోదు. ఇంకా హండ్రెడ్ పర్సెంట్లో ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోద్దండి. ఇంకా దాంట్లో కొద్దిగా అయితే ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేయడం వల్ల నూడిల్స్ అనేది అంటుకుపోకుండా ఉంటుందండి. ఇంకా దేనికి దానికి సెపరేట్గా ఉంటుంది. నిజంగా చాలా బాగా చేశానండి, మీరు చూస్తారు కదా.
ఇంకా వాటర్ అయితే పెట్టాను. ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి తీసుకున్నానండి. క్యారెట్ వేసుకోవచ్చు దాంట్లో, క్యాబేజీ కూడా వేసుకోవచ్చు అండి. అవి అయితే మా దగ్గర లేవు కాబట్టి ఇంకా రెండే వేసాను. దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసి ఇంకా కోడిగుడ్డు అట్టేస్తాం కదా, దానికి సరిపడా అయితే సాల్ట్ వేస్తున్నానండి. ఇంకా మొత్తం కూడా బాగా కలిసిపోయినలా అయితే కలిసి కలిపేసుకోవాలి. ఇంకా వాటర్ కూడా మరిగిపోతుంది. ఇంకా దాంట్లో అయితే నూడిల్స్ అయితే వేసేసుకుందాము. ఇంకోండి ఇలాగైతే కలిపేసాను. ఇంకా పచ్చిమిర్చి ఆనియన్ కూడా కట్ చేసేసాను. ఇంకా నీ వాటర్ అయితే బాగా మరిగిపోతుంది. ఇంకా నూడిల్స్ అయితే వేసేసుకోవచ్చు దాంట్లోని. ఎక్కువ వాటర్ అయితే తీసుకోలేదండి, మరి ఎక్కువ తీసుకున్నా బాగోదు, బాగా ఉడికిపోతుంది, మనం తినడానికి కూడా బాగోదు. ఇలా అయితే వేసేసానండి. కొంచెంసేపు అయితే ఉడకనిచ్చేసి మనం చూసుకోవాలి, మరి అంత మెత్తగా ఉడికిపోయినా బాగోదు. ఇలాగైతే ఒకసారి అయితే పెట్టేసి ఇంకా దించేసుకోవచ్చండి. ఇంకోండి నూడిల్స్ కూడా బాగా ఉడికిపోయినాయి. ఇంకా వాటర్ అంతా కూడా మనం మార్చుకున్నట్టు అయితే ఆర్చేసుకుని ఇంకా వాటర్ అంతా కూడా తీసేయాలి. దాంట్లో అయితే చన్నీళ్ళు వేసేసుకోవాలి వెంటనే. చన్నీళ్ళు వేసేసుకోవడం వల్ల కూడా ఒకదానికైతే ఒకటి అంటుకోకుండా విడిగా అయితే ఉంటుందండి. ఇంక వాటర్ అయితే వేసేసి ఇంకా మొత్తం కూడా నీళ్ళంతా వంపేసాను. ఇప్పుడైతే నూడిల్స్ అయితే చేసేసుకోవచ్చు. దీంట్లో మళ్ళీ నూడిల్స్లో కొద్దిగా ఆయిల్ వేసేసి మొత్తం కూడా కలిపేయాలండి. ఇప్పుడైతే ఆయిల్ వే ఆయిల్ వేసేస్తాను. ముందుగా అయితే గ్యాస్ వెలిగించేసి, మేము ఎప్పుడూ అంతగా చేసుకోము కానీ ఎప్పుడో ఒకసారి చేసుకుంటామండి నూడిల్స్. ఇంకా మా ఆయన గారు పంపించారు కదా, ఎందుకు అలా పెట్టాడు. పాస్తా కూడా మొన్నే చేశాను, ఇంకా చెయ్యాలి, ఇంకా మళ్ళీ ఎప్పుడైనా చేసుకోవాలి. ముందుగా అయితే ఆయిల్లో కొద్దిగా ఆయిల్ వేసాను. ఇంకా దాంట్లో అయితే కోడిగుడ్డు అట్టేసేసుకుందామండి ముందుగాని. ఇంకా అట్టేసేసి ఇంకా స్మాష్ చేసేసేయాలి, చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేయాలి. దీంట్లో అయితే ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేసేసి మొత్తం ఒకసారి అయితే నూడిల్స్ అంతా కూడా పట్టీలా అయితే కలిపేసుకోవాలి. మొత్తం కూడా నేను మొత్తం అంటుకునేలాగైతే ఒకసారి అయితే కలిపేస్తున్నాను. ఇలా పా కలిపేసుకుని పక్కనైతే పెట్టుకోవాలండి. ఇంకో అట్టు అయితే తిరగవేసేస్తున్నాను. దీన్ని ఇంకా ముక్కల కింద కట్ చేసేయాలండి. ఇలా వేసేసాక చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసేయాలి. నాకైతే అసలు అవ్వలేదండి, చిన్న చిన్న ముక్కలు అయితే గమ్మున అవ్వలేదు. ఇంకా కొంచెం పెద్ద ముక్కలు అయితే ఉంచేసాను. ఎంత తిప్పినా కూడా అసలు ఇంక పెద్ద పెద్దగానే ఉన్నాయి కానీ అస్సలు కట్ అవ్వట్లేదు ఇంకా చిన్న చిన్న ముక్కల కింద.
ఏదోలా తిప్పి ఇలాగైతే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా పక్కకి పెట్టేసి ఇంకా ఆయిల్ ఇంకా ఎక్కువ వేయలేదండి. నూడిల్స్లో ఆయిల్ అయితే అసలు నచ్చదు నాకు, అందుకే ఇంక పక్కనే ఇంకా ఆనియన్స్ని ఒక పచ్చిమిర్చి అయితే వేసేస్తున్నాను. ఇవి కూడా కొంచెంసేపు అయితే మగ్గనివ్వాలి కదా, అవన్నీ కూడా పక్కన అయితే పెట్టేసా. ఇవి అయితే ఆయిల్లో కొంచెం ఇంకా ఆయిల్ ఎక్కువ ఏమీ వేయలేదు, ఇవి కూడా బాగా మగ్గించేస్తాను. ఇంకా ఆనియన్స్ కూడా బాగా మగ్గిపోయండి. ఇంకా దాంట్లో నూడిల్స్ అయితే వేసేసుకోవచ్చు. దీంట్లో చాలా వేస్తారు, టమాటా సాసు ఇంకా చాలా వెరైటీ వేస్తున్నారండి. అవన్నీ మన దగ్గర ఉండవు కాబట్టి ఇంకా అత్త మాటలు చేసుకోము కాబట్టి ఇంట్లో అయితే పెట్టుకోము, అవి అయితే వే వేయము. ఇలా న్యాచురల్గా వండుకుంటే మాకు ఇష్టము, ఇలాగే వండుకుంటాము. చాలా పొడి పొడిగా ఉందండి నూడిల్స్. ఇంకా ఆయిల్ వేయడం, అలాగే వెన్నీటిలో దించేసాక చన్నీళ్ళు వేయడం, చాలా విడివిడిగా ఉంది. తిన్నప్పుడు కూడా చాలా బాగుంది. ఇంకా ఆయిల్ కూడా తక్కువ వేసాను, ఇంకా సూపర్ టేస్ట్ వచ్చింది. ఇంకొకసారి అయితే బాగా కలిపేసుకునేలాగా కలిపేసుకుందామండి. ఇంకా దీంట్లో ఎలాగ మసాలాలు ఇస్తారు కదండి, ఇంకా అదైతే వేసేస్తున్నాను. ఏయో పౌడర్ల కింద ఇచ్చారు రెండు ప్యాకెట్లకి, ఇంకా రెండు కూడా ఒకసారి అయితే వేసేస్తున్నాను. రెండు వేసేసి ఒకసారి అయితే బాగా కలిపేసుకుందాము. కొంచెంసేపు అయితే ఇలా మగ్గనిచ్చి దాంట్లో అయితే కారం వేస్తున్నానండి. కారం వేసి కొద్దిగా సాల్ట్ కూడా వేస్తాను. ఇంకా నూడిల్స్కి అయితే సాల్ట్ అయితే వేయలేదు కదా, ఇంకా కోడిగుడ్డు అట్టుకైతే వేసాను. ఇంకా సాల్ట్ కూడా సరిపడా అయితే వేసాను, మరి ఎక్కువ వేసినా కూడా అసలు తినలేము. ఇంకా ఇంకా సాల్టుని అలాగే ఉప్పు కూడా కారం వేసేసి ఇంకొకసారి అయితే బాగా కలిపేసుకుందాము. ఇంకొకసారి అయితే మంచిగా కలిపేసుకున్నానండి ఇలాగా. నిజంగా వాటిల్లో మనం ఎలా బయట ఎలా కొనుక్కుంటామో అలాగే ఉంది, చాలా టేస్ట్గా ఉంది. ఇంకా మసాలాలు అవి ఏం వేయలేదు కాబట్టి మాకు నచ్చినట్టుగానే ఉంది. ఇంకా నూడిల్స్ అయితే తినేస్తాను. ఇంకా నాన్ వెజ్ అనేది ఈ రోజుతో లాస్ట్, ఇంకా ఒక నెల పాటు అయితేని. చాలా బాగుంది, ఇంకా సూపర్గా ఉందండి. అసలు ఒక్కదానికి ఒకదానికి అంటుకోలేదు, ఉడకడం కూడా చాలా బాగా ఉడికిందండి. ఇంకా మరీ మెత్తగా లేకుండా చాలా టేస్ట్గా ఉంది. ఇంక ఇప్పుడైతే తెప్పలైతే చెయ్యాలండి. ఇంకా స్నానానికి వెళ్ళ పట్టుకెళ్ళడానికి, ఒత్తులు వదలడానికి ఆ తెప్పలు అనేది చెయ్యాలి. ఇంకా తోటలోకి వెళ్ళి మా ఇంటి వెనకాలే అరటి అరటి తోట ఉందండి. ఇంకా అక్కడికి వెళ్ళి అరటి డిప్పలు అయితే తీసుకొచ్చేసాను.
ఇంకా తినేసి అక్కడికి వెళ్ళి తీసుకొచ్చేసానండి. ఇంకా ఇప్పుడైతే చేస్తాను. ఇంకా నూడిల్స్ అనేవి తినేసి ఇంకా మా ఇంటి వెనకాలే అరటి తోట ఉందండి. ఇంకా అక్కడికి వెళ్ళి తెప్పలైతే చాకుతో అయితే కోసుకొచ్చేసాను. ఇంకా సరిపడా అయితే తెప్పలైతే చేస్తున్నాను. ఇంకా మా చెల్లికి, నాకు, మా అమ్మకి, ఇంకా మా చిన్నమ్మ వస్తుందండి. మా చిన్నమ్మకి ఇంకా మా అమ్మాయికి కూడా చేశాను. ఒకటి మిగిలిందని చిన్న తెప్ప చేశానండి. ఇంకా మా అమ్మాయికి చెప్పాను, ఇది నీకు చిన్నది అంటేనే నాకు చిన్నది వద్దు, పెద్ద తెప్ప కావాలంట. ఇంకా మా అమ్మాయిని తీసుకెళ్ళంలేండి, ఇంకా మామూలుగా ఒత్తులు వదులుదామని చిన్నది అయితే చేశాను. ఇంకా నాగుల చవితికి అయితే వెళ్తాము మళ్ళీ రేపు వెళ్ళి, ఇంకా కాలువ స్థానానికి వెళ్ళి మళ్ళీ నాగుల చవితి రోజున అయితే వెళ్తామండి. ఇలాగైతే చేసేసాను మొత్తం అన్నీ కూడాని. ఇంకా దానికి ఇనుపుల్లలు అయితే గుచ్చుతాము. ఇంకా పచ్చి అయితే చెట్టుకి అయితే తీసుకొచ్చేసి మొత్తం కూడా ఇలాగైతే గుచ్చేస్తున్నాను తెప్పలకి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే నా ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చేయండి. మీకు కొత్తగా చూస్తుంటే మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి హైప్ కూడా ఇవ్వండి. అలాగే మన వీడియోకి అడ్వర్టైజింగ్లు వస్తున్నాయి కదండి, అవి కూడా స్కిప్ చేయకుండా చూడండి అబ్బా. ఈ ఇలాగైతే మొత్తం అన్నీ కూడా గుచ్చేసాను ఇనుపులలో. ఇంకా మొత్తం అన్నీ కూడా ఇలా అయితే తెప్పలు చేసేసి ఇంకా మెట్ల మీద అయితే ఉంచేసానండి. ఇంకా ఇవన్నీ కూడా ఇలాగైతే గుచ్చేసాను. ఇంకా ఇంకోండి తెప్పలన్నీ చేసేసాను. ఇంకా అవి అయితే అరటి ముక్కలు అయితే ఇంకా కాలువ కాలువ కాడ పట్టుకెళ్ళడానికి, ఇంటికాడ ఇంట్లో వెలిగించుకోవడానికి, తులసి చెట్టు కాడ అయితే వెలిగించుకోవడానికి. ఇంకా దీపావళి వెళ్ళి సెకండ్ రోజు కదండి, దీపాలు అయితే పెట్టాము. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా ఉంటాను మరి. బాయ్.